నమస్తే, welcome to VTV political. వాహనదారులకు అదిరిపోయే శుభవార్త. ఉచితంగా ₹1000 ఫాస్టాగ్ రీఛార్జ్ పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వమే ఈ ఫాస్టాగ్ రీఛార్జ్ చేయిస్తుంది. అందుకు మీరు ఒక చిన్న పని చేస్తే చాలు, మీకు ₹1000 వస్తాయి. National Highways Authority of India ఓ ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. అక్టోబర్ 31వ తేదీ వరకు ఈ స్పెషల్ క్యాంపెయినింగ్ లో పాల్గొని ఫోటోలు పంపిస్తే చాలు. మరి ఆ ₹1000 ఫాస్టాగ్ రీఛార్జ్ ఎలా వస్తుందో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వంలోని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ప్రత్యేక పరిశుభ్రత డ్రైవ్ చేపట్టనుంది. దీని ద్వారా వాహనదారులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఉచితంగా ₹1000 ఫాస్టాగ్ రీఛార్జ్ అందిస్తుంది. ఈ ఆఫర్ అక్టోబర్ 31, 2025 వరకు అందుబాటులో ఉంటుంది. వాహనదారులు ఒక ఫోటో తీసి పంపిస్తే చాలు, మీరు ₹1000 రీఛార్జ్ పొందవచ్చు. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై ఉన్న టోల్ గేట్లలోని అపరిశుభ్రంగా ఉన్న మరుగుదొడ్లను ఫోటో తీసి పంపించాల్సి ఉంటుంది. ఇలా ఫోటో పంపించి కేంద్రానికి అపరిశుభ్ర టాయిలెట్ల విషయాన్ని ముందుగా తెలియజేసిన వారికి ₹1000 ఫాస్టాగ్ రీఛార్జ్ చేస్తామని NHAI తెలిపింది. రాజ్మార్గ్ యాత్ర యాప్లో జియో ట్యాగ్ ఉన్న ఫోటోలను వాహనదారులు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటోలతో పాటు వాహనదారుడి పేరు, టాయిలెట్ ఉన్న ప్రాంతం, vehicle registration number, mobile number వంటి వివరాలు అందించాలని తెలిపింది. వాహనదారులు అందించిన VRN తో లింక్ అయిన ఉన్న ఫాస్టాగ్ ఖాతాలో ₹1000 జమ చేస్తుంది. ఇంతకీ మీరు కూడా ఎప్పుడూ ట్రావెలింగ్ చేస్తూ ఉంటారా? అయితే ఈ ఫాస్టాగ్ ఇచ్చిన బంపర్ ఆఫర్ మిస్ చేసుకోకండి. అలాగే దీని గురించి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవుతుంది, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.